జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు 4వ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగంలోని 11వ శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. ఏం యథా మాం ప్రపద్యంతే తస్మై దవ భజామ్యహం మమ వర్తాను అనువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే స్వామి, వారి పార్థ భక్తులు నన్ను ఏ విధంగా సేవించిన రీతిగా నేను వారిని అనుగ్రహిస్తాను. ఎందువల్లంటే మనుషులందరూ కూడా నా ఏ విధంగా ఉన్నా కూడా నా మార్గమునే అనుసరిస్తారు కాబట్టి ఏ దేవతను పూజించిన. అంటే ఇక్కడ ఏమంటున్నాడు, ఏం యథా మాం ప్రపద్యతే, ఎవరైతే నన్ను సేవిస్తారో, ఎట్లు సేవిస్తారో, నన్ను ఎట్లయితే సేవిస్తారో తస్మైద వజామహం, వారిని అలాగే నేను అనుగ్రహిస్తాను. ఎందుకంటే మామ వర్తాను వర్తంతే, వాళ్ళు ఎలా చేసినా కూడా నా మార్గాన్ని అనుసరిస్తారు కాబట్టి మనుషులందరూ కూడా అని తెలియజేస్తున్నాడు ఈ వాక్యం ద్వారా. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రామ్ ఇప్పుడు ఆ సాకార రూపం, నిరాకార రూపం. సాకార రూపంలో మనం ఎంతోమంది దేవతలు ఉన్నారు, మనకి ముక్కోటి దేవతలు ఉన్నారు. మరి ఏ దేవతను పూజించినా కూడా ఆయన అనుగ్రహిస్తానని తెలియజేస్తున్నాడు. అలాగే నిరాకార రూపం, స్వామిని ఒక సూక్ష్మ రూపంలో, ఒక దీపపు రూపంలో, లేదా ఒక ఆత్మ రూపంలో, స్వామి ఆ రూపం లేకుండా కొంతమంది ధ్యానిస్తుంటారు స్వామిని. అలాంటి వారికి కూడా నేనే చేస్తాను అని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. అలాగే మనం ఇంకో విషయం తెలుసుకోవచ్చు. ఇక్కడ గోపాల బాలురు ఉన్నారు. వారికి ఏం చేశారు, ఒక మిత్రుల్లాగా వాళ్ళకి కనపడ్డాడు. అలాగే యశోదనందులకి ఒక పుత్రుడిలాగా, రుక్మిణికి ఒక భర్తలాగా, అలాగే ఆంజనేయుడికి మహాభక్తుడైపోయాడు. అలాగే ఈ యొక్క గోపికలకి మధుర భక్తి. అలా ప్రతి ఒక్కరికి ఎవరికి ఏది కావాలంటే, ఎవరికి ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా ఇస్తానని భగవంతుడు తెలియజేస్తున్నాడు. అలాగే ఇప్పుడు తను సర్వస్వం, ఎవరైతే సర్వస్వం దారపోస్తారో వాళ్ళకి తాను సర్వస్వం దారపోస్తానని చెప్తాడు. మనం దారపోసేది ఏంది, అంతా అయిందైతే. కాకపోతే ఆయన మనకు దారపోయటం అంటే ఏంటంటే ఈ జన్మ కాదు, మరు జన్మ కాదు, జన్మ జన్మలు ఆయన మనల్ని ఉత్తమ స్థానంలో ఉంచుతాడని అర్థం అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మనం ఈ శ్లోకం ద్వారా అర్థం చేసుకోవాలి ఈ భగవద్బంధువులారా. కాబట్టి ప్రతిరోజు ఈ భగవద్గీత శ్లోకాన్ని, ఒక శ్లోకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. కాబట్టి కనీసం దాన్ని విని ఆచరించే ప్రయత్నం చేద్దాం. మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.